ఈరోజు దేశవ్యాప్తంగా పోలీస్ అమరవీరుల సంస్మరణ సభ జరుపుకుంటున్నాం. ఎందరో మహనీయుల యొక్క ప్రాణత్యాగాలతో ఈరోజు మనం గుండె మీద చేయి వేసుకొని సంతోషంగా మన వృత్తిని నిర్వర్తించుకుంటూ వారి యొక్క ఆశయ సాధన కోసం ఈరోజు మనం పనిచేస్తున్నాం. ముఖ్యంగా పోలీస్ అంటే ప్రపంచ దేశాల్లో భారతీయ పోలీసుకు ఒక గౌరవం ఉంది. ముఖ్యంగా మన దేశంలో కానీ మన రాష్ట్రంలో కానీ పోలీస్ వ్యవస్థ ప్రజల కోసం ఎంతో సమన్వయంతో వారికి మంచి చేసే విధంగా పనిచేస్తూ ఉంది. ఎందరో అధికారులు అలాగే జవాన్ల యొక్క ప్రాణత్యాగాలు మనం గుర్తించుకునే ఈ దినమున ఈ పోలీస్ వ్యవస్థలో వందలాది మంది ప్రాణత్యాగం చేసి ప్రజలకు మంచి చేసే విధంగా వాళ్ళు పనిచేయడం జరిగింది. వారి కుటుంబాలకు ఎప్పుడు ఎల్లప్పుడూ ఈ ప్రభుత్వం అండదండగా ఉంటుందని తెలియజేసుకుంటూ, అలాగే ముఖ్యంగా మన భారతదేశంలో అమరులైన పోలీస్ కుటుంబాలకు మనందరం ఒక క్షణం మన యొక్క దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తూ వారిని స్మరించుకుందాం. అలాగే గౌరవ ఎస్పీ గారు చెప్పినట్టు వారి యొక్క కుటుంబాలకు ప్రభుత్వం ద్వారా అలాగే పోలీస్ వ్యవస్థ ద్వారా మంచి జరిగిన రోజే వాళ్ళ యొక్క ఆత్మలు కూడా శాంతిస్తాయి. కాబట్టి తప్పకుండా వారి కుటుంబాలకు ఏదైతే కాంపాషనేట్ గ్రౌండ్లో ఉద్యోగ అవకాశాలు అయితేనే వాళ్ళ పిల్లలకు చదువులు, వాళ్ళ కుటుంబాలకు మంచి జరిగే విధంగా రేపు రాబోయే కాలంలో కూడా ఈ ప్రభుత్వాలు పనిచేయాలని సగర్వంగా ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.